ఇక పదోన్నతుల ప్రక్రియ 3 నెలల్లో పూర్తి చేయండి, విఫలమైతే సీఎస్ మా ముందు హాజరు కావాలి. కోర్టు ధిక్కరణ కేసులో హైకోర్టు కీలక ఆదేశం. ఇక హైకోర్టు ధర్మాసనం గతంలో ఇచ్చిన తీర్పునకు అనుగుణంగా ప్రభుత్వంలోని అన్ని శాఖల ఉద్యోగులకు పదోన్నతులు కల్పించే ప్రక్రియను 3 నెలల్లో పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు తేల్చి చెప్పింది. ఇక ఈ వ్యవహారమై నివేదికను తమ ముందు ఉంచాలని ఆదేశించింది. విఫలమైతే జూన్ 23న తమ ముందు హాజరు కావాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని సిఎస్ని ఆదేశించింది. కోర్టు ధిక్కరణ వ్యాజ్యాలు గత 6 ఏళ్లుగా 32 సార్లు విచారణకు వచ్చి వాయిదా పడుతున్నాయని ధర్మాసనం గుర్తు చేసింది. ఇక పదోన్నతులు పొందిన ఉద్యోగుల్లో రిజర్వేడ్ కేటగిరీ వారు ఎంతమందో ఇప్పటికీ గుర్తించలేదని ఆక్షేపించింది. మరోవైపు రిజర్వేడ్ కేటగిరీలోనే వారికి పదోన్నతి కల్పించడం వల్ల ప్రభావితమైన ఇతర ఉద్యోగులకు సైతం పదోన్నతులు ఇచ్చేందుకు చర్యలు తీసుకోలేదంటూ తప్పుపట్టింది. న్యాయమూర్తులు justice R Raghunandan Rao, justice K మన్మథరావులతో కూడిన ధర్మాసనం ఇటీవల ఈ మేరకు ఉత్తర్వులిచ్చింది. విచారణను జూన్ 23కు వాయిదా వేసింది. ఇక పదోన్నతుల్లో తమకు అన్యాయం జరుగుతోందంటూ పలువురు ఉద్యోగులు ఉమ్మడి హైకోర్టులో 2016లో వ్యాజ్యాలు దాఖలు చేశారు. 2018 డిసెంబర్ 11న విచారణ జరిపిన ధర్మాసనం పదోన్నతుల్లో అన్ని వర్గాల వారికి తగిన ప్రాతినిధ్యం ఉందా లేదా అన్నది అధ్యయనం చేయకుండా రిజర్వేషన్ కల్పించారని తప్పుపట్టింది. బాధిత ఉద్యోగుల వాదనను పరిగణనలోకి తీసుకొని రూల్ ఆఫ్ రిజర్వేషన్కు అనుగుణంగా పదోన్నతులను సమీక్షించాలని తీర్పునిచ్చింది. ఈ ఉత్తర్వులను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయకపోవడంతో సెక్రటరియట్ బీసీఓసీ ఎంప్లాయీస్ అసోసియేషన్తో పాటు పలువురు ఉద్యోగులు 2019, 2020, 2022 సంవత్సరాలలో కోర్టు ధిక్కరణ వ్యాజ్యాలు దాఖలు చేసింది. వీటిపై హైకోర్టు ఇటీవల విచారణ జరిపిన సందర్భంగా పై వ్యాఖ్యలు చేసింది.